ఒకటి మెదడు అంచు, రెండు చేతుల అంచులు, మూడు పాదాల అంచులు. ఈ మూడు అంచుల్లోకి బ్లడ్ సర్క్యులేషన్ అవటం వల్లే మనం బతికున్నాము. ఈ మూడు అంచుల్లోకి బ్లడ్ సర్క్యులేషన్ అయ్యేటప్పుడు ఆ బ్లడ్ సర్క్యులేషను మెదడుతో ఏ ఆలోచనలు చేస్తున్నామో ఆ భావాలతో అవుతాయి. అందుకే బిడ్డని కనే అంటే ప్రెగ్నెంట్ లేడీని నువ్వు అన్ని మంచి బొమ్మలు పెట్టుకో, ప్రశాంతంగా ఉండు, ఆందోళన పడబాక అని చెప్తారు. ఆమె ఆందోళన ఆలోచనలు చేస్తే ఆందోళన ఆమె ఆలోచనలే ఆమె రక్తంలోకి వెళ్ళి ఆ రక్తంతో బిడ్డ పుట్టబోయే రక్తం వస్తుంది. కాబట్టి ఇప్పుడు మనం పెళ్ళికి వెళ్తున్నాము, మనం మన ఆలోచనలను సంస్కరించుకుంటే తప్ప ఆశీర్వచనాల వల్ల ఫలం రాదు, ఊరికే అంటమే తప్ప. అందుకే ఆ పెళ్లి దగ్గర అన్ని రాముడు సీత బొమ్మలు ఇవన్నీ పెడతారు. అందుకే పాశ్చాత్య సంస్కృతి ఉండకూడదని చెప్పింది, అన్నం తొక్కకూడదని చెప్పింది. అన్నం తొక్కుతున్నాము, పంచకోశాలు డ్యామేజ్ అయిపోతాయి కదా. చెప్పాలి ఒకసారి, అన్నమయ కోశం, మనోమయ కోశం, విజ్ఞానమయ కోశం, ఆనందమయ కోశం. సో ఈ పంచకోశాలు డ్యామేజ్ అవ్వకుండా ఉండటానికి అన్నం అన్నం మొదటి కోశం, అన్నం తొక్కకూడదు. ఇక్కడ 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 ఆశీర్వచనం అవడానికి వచ్చాం. ఈ ఆశీర్వచనంలో మన మా మన ఆలోచనల భావాలన్నీ ఈ చేతుల చివరికి రావాలి. అంటే వారి గురించి వివరాలు తెలుసుకోవాలి. వారు వారు మన యోగాకు ఉన్నటువంటి సంస్థకి చేస్తున్న సేవ, సంస్థతో ఉన్న అనుబంధం, మనం ఎన్ని కార్యక్రమాలకి ప్రతి చోటకి ఆ స్వామి వచ్చి అన్నిట్లో పాలు పంచుకోవడం. ఎప్పుడైతే నీకు ఈ సమాచారం వచ్చేసిందో నువ్వు వారిని ఆశీర్వదించేటప్పుడే నీ నీ ఆలోచనల తరంగాలన్నీ కూడా ఈ చేతి చివరికి వచ్చేస్తాయి. అప్పుడు సుఖీ భవ సుఖీ భవ అన్న ఫలాలు వస్తాయి.